అంకుల్, ఒక సాల్ట్ ప్యాకెట్ ఇయ్యరా?
పదిహేను రూపాయలు బాబు.
అంకుల్, దీని మీద పది రూపాయలే ఉందిగా.
ప్రింటింగ్ తప్పు పడ్డది బాబు. ఇంకేమైనా కావాలా బాబు?
వద్దా అంకుల్, డబ్బులు ఇవ్వండి.
అంకుల్, ఒక సంతూర్ సబ్బు ఇవ్వండి.
ఇంకేమైనా కావాలా బాబు?
ఇంకేం వద్దు అంకుల్, మిగతా పైసలు నాకు ఇచ్చేయండి.
ఇంకా మిగతా పైసలు ఎక్కడి? నువ్వు పది రూపాయలు ఇచ్చినా సంతూర్ సబ్బు ఇచ్చినా.
లేదంకుల్, నేను మీకు వంద రూపాయలు ఇచ్చిన, నా తొంభై రూపాయలు నాకు ఇవ్వండి.
ఏంటి తలనొప్పి? చెప్తే అర్థం కాదా?
అంకుల్ అంకుల్ క్షమించండి, మా అన్నకు కొంచెం మతిమరుపు ఉంది.
ఇలాంటి పిచ్చోళ్ళను ఎర్రగడ్డలో ఇంట్లోనే ఉంచాలి. రోడ్ల మీద ఇడిచిపెడితే మా పానం తీస్తారు.
ఏంటి అంకుల్ పెద్దోళ్ళని రెస్పెక్ట్ ఇస్తుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు? మీ షాప్కి వచ్చిన వాళ్ళని మోసం చేసి ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్ వేసి అమ్ముతుర్రు, మీరు మాట్లాడుతుర్రా? పారా.